హాయ్ అందరికీ, welcome back to Homestyle Cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు టమాటా. నేను చెప్పే టిప్స్ తోటి మీరు ఈ పప్పు టమాటాని చేస్తే చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకుని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, కందిపప్పు అనేది ఇరిగేటట్టు అంతసేపు అయితే నానబెట్టుకుంటే చాలు. ఇప్పుడు నేను ఫోర్ టమాటాలు తీసుకుని మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ముందుగా చింతపండుని హాట్ వాటర్లో వేసుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ కందిపప్పు అనేది ఇంకొకసారి వాష్ చేసుకుని దాంట్లో మనం పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా వేసుకుని కొంచెం కారం, కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని కరివేపాకు అండ్ అలాగే టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కనుక మనకి పైకి పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఇది ఒక టిప్, అందరికీ తెలిసే ఉంటుంది. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక పప్పు అనేది ఇలాగా రెడీ అయ్యి ఉంటుంది. దీన్ని స్మాషర్తో ఒకసారి స్మాష్ చేసుకుని ఇప్పుడు మనం సాల్ట్ అనేది వేసుకోలేదు కదా, నేను ఎక్కువ కల్లుప్పు అనేది వాడతాను. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు, మనం చింతపండు అనేది నానబెట్టుకుంచుకున్నాం కదా, అది గుజ్జు తీసుకుని వేసుకుని ఒకసారి ఉడికించుకోవాలి. ఇలాగ దగ్గరకు వచ్చేసరికి మనం వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కరివేపాకు అండ్ ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ పప్పులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు అనేది వేసుకున్న తర్వాత టూ మినిట్స్ అలాగే ఉడికించుకుని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పప్పు.